హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఈ సంక్రాంతి మీ కుటుంబాలందరికీ మంచి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలని ఆ సంక్రాంతి లక్ష్మి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ చేయాలని, షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంక్రాంతినే పెద్ద పండగ అని కూడా అంటారు. ఈ సంక్రాంతి ఫెస్టివల్ అంటే అందరికీ చాలా ఇష్టము. ఇంకా సంక్రాంతి రోజు నేను తెల్లవారుజామునే 4 o'clockకి లేసేసి కొంచెం ఇంట్లో పనులన్నీ చక్కబెట్టేసుకొని బయట ముగ్గు వేసుకుందామని బయటకి వచ్చాము. సంక్రాంతి రోజు ఆవు పేడ చల్లి ముగ్గులు వేస్తే చాలా బాగుంటుంది కదా. కానీ మాకు ఆవు పేడ దొరకదు కాబట్టి ఎల్లో కలరుని వాటర్లో కలిపి ఇదంతా చక్కగా ముంగిలంతా పసుపు పచ్చగా ఉండేలాగా అంతా చల్లేసుకున్నాను. ఈరోజైతే ఒక్క పనమ్మాయి కూడా రాలేదు. అందరూ 3 డేస్ లీవ్ పెట్టేశారు. ఇంకా సరే వాళ్ళకి కూడా ఫెస్టివల్ కదా అని చెప్పేసి నేను సైలెంట్ అయిపోయాను. నాకు హెల్పింగ్ అయితే ఎవ్వరూ లేరు. ఇంకా నేనే 3 డేస్ చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాను. ఇంకా ఫుల్ మూన్ డే అంటే నాకు చాలా ఇష్టము. ఆకాశంలో మూన్ అయితే ఫుల్గా చాలా బాగున్నాడు. తెల్ల తెల్లవారేటప్పటికి తూర్పు నుంచి పడమరకి వచ్చేసినారు. నేను డోర్ తీయంగానే ముందు మూనే కనిపించారు. ఇంకా ఆ టైంకే ఈ గంగిరెద్దుల వాళ్ళు వచ్చేసారు. ఇంకా వాళ్ళ అలౌ చేయమని ఏదో పర్మిషన్ ఇచ్చినట్టున్నారు. వాళ్ళు అన్ని హౌసెస్కి తిరగడానికి వచ్చేసారు. గంగిరెద్దు అంటే వెంకటేశ్వర స్వామి స్వరూపము అంటారు. మా ఊర్లో అయితే తెల్లవారుతలకే మేమంతా రెడీ అయిపోయి ఒక ధాన్యము ఒక పెద్ద గిన్నెలో పెట్టేసుకొని గుమ్మం దగ్గర కూర్చునే వాళ్ళము. ఆ రోజు వచ్చిన యాచకులకి లేదు అనకుండా దానం చేస్తూనే ఉండేవాళ్ళము. ఎందుకంటే ఇది పెద్ద పండగ కాబట్టి చనిపోయిన పెద్దలు ఈ యాచకుల రూపంలో వస్తారు అని చెప్పేసి అక్కడే కూర్చొని ఎవరికైతే అరిసెలు వెయ్యాలో, ఎవరికైతే ధాన్యం ఇవ్వాలో అవి మాకు చెప్పి ఉంచేసేవాళ్ళు. అలా కూర్చొని మేము అందరికీ దానం చేసేవాళ్ళము. చనిపోయిన పెద్దలు ఏదో ఒక రూపంలో వస్తారు అని చెప్పి దానం చేసేవాళ్ళము.
అమ్మ అయితే అరిసెలు అయితే ఒక పెద్ద గంపకి చేయించేది. ఒక 10 కేజీస్ అట్లా బియ్యం వేసి అరిసెలు, మురుకులు, లడ్డూలు అయితే కంపల్సరీ చేయించేవాళ్ళు. అమ్మ చేయించేది, అత్తమ్మ కూడా చేయించేవాళ్ళు. ఊర్లలో అయితే చాకలి వాళ్ళు, మంగలి వాళ్ళు, పని వాళ్ళు, రోడ్లు ఊడ్చేవాళ్ళు అందరూ కూడా ఇలా చాలామంది ఆ రోజైతే తప్పకుండా వస్తారు. వచ్చిన వాళ్ళకైతే లేదు అనకుండా దానం చేసేవాళ్ళము. ఇంకా మా లోగిలైతే పసుపు పచ్చ రంగు మీద సంక్రాంతి ముగ్గులతో కళకళలాడుతూ ఉంది. మన సాంప్రదాయానికి అనుకూలంగా కలశము, చెరుకు గడలు, సన్నాయిలు, కైట్స్ ఇవన్నీ నేను వేసుకున్నాను. ఈ ముగ్గుకి చాలా టైం పట్టింది వేసుకోవడానికి. ఇంకా అష్టదళ పద్మాల పళ్ళెము ఇది. ఈ ప్లేట్లో కొత్త బియ్యం పోసి గౌరీదేవిని పసుపు ముద్దతో తయారు చేసి అందులో పెట్టి బొట్టు పెట్టి పూలు పెట్టి ముగ్గులో పెట్టుకున్నాను. రేగు పళ్ళు కూడా వేశాను, చిన్న చిన్న చెరుకు ముక్కలు వేశాను. ఇవన్నీ వేసి కలశము ముగ్గులో పెట్టి ఇలాగా దీపాలను వెలిగించి ఆ దీపాలు కొండెక్కకుండా చిమ్నీలు పెట్టి ఇలాగా పూరెక్కలతో ఒక స్తోత్రం చెప్పుకొని అమ్మవారిని మనసులో సంక్రాంతి లక్ష్మిని మా ఇంటికి ఆహ్వానించుకున్నాను. ఆ అమ్మవారు వచ్చేసి మా పూజా మందిరంలో చక్కగా కూర్చున్నారు. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, నీ కోవేల నా ఇల్లు కొలువై ఉందువు గాని, కొలువై ఉందువు గాని, కలుమూల రాణి రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ. కడివెడు నీళ్ళు కళ్ళాపు చల్లి గొబ్బిళ్ళో గొబ్బిళ్ళో, చారడు పసుపు గడపకు పూసి గొబ్బిళ్ళో గొబ్బిళ్ళో, ముత్యాల ముగ్గుల్లో ముగ్గుల్లో గొబ్బిళ్ళో, రతనాల ముగ్గుల్లో ముగ్గుల్లో గొబ్బిళ్ళో, రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ.
నాకు వీడియోస్ అన్నీ మా వారే తీస్తారు. మనకు పండగ అంటేనే ముంగిల్లో పసుపు రంగు చల్లుకొని, ముగ్గులు వేసుకొని, మామిడి తోరణాలు కట్టుకొని, ముగ్గులో పువ్వులు పెట్టుకొని, గొబ్బెమ్మను పెట్టుకుంటే కళగా ఉంటుంది. పండగని మన ఇంటికి ఆహ్వానిస్తున్నట్టు ఇది అమ్మవారికి ఆహ్వానం అన్నమాట. నాకు ఇంట్లో ఎంత నీట్గా ఉంచుకుంటామో గుమ్మాలు కూడా అంతే నీట్గా ఉండాలి. బయటంతా చెత్త చెత్తగా ఉంచేసుకొని లోపల నీట్గా పెట్టుకొని లోపల వరకు సర్దుకోవడం అనేది నాకు చేత కాదు. నేను ఇల్లు, వాకిలి, గుమ్మాలు అన్నీ కూడా నీట్గా పెట్టుకుంటాను. అలా అని ఇంటికి ముందు వైపు అనే కాదు, వెనక వైపు కూడా అలాగే నీట్గా మెయింటైన్ చేసుకుంటాను. నాకు సూర్యోదయానికి ముందే మా వాకిలి, ఈ కడపలు అంతా కూడా నీట్గా ఉంచేసుకుంటాను. పసుపు కుంకుమ గడపలకు పెట్టేసుకొని గడపల ముందు ఇలా దీపాలు వెలిగించుకుంటాను. ఇంకా ఇవాళ సంక్రాంతి కాబట్టి ఈ 5 ముఖాల దీపాన్ని ఈ సంక్రాంతి 5 రోజులు వెలిగించుకున్నాను. దీనిలో హాఫ్ లీటరు నువ్వుల నూనె పడుతుంది. ఈ సంక్రాంతి నెలంతా కూడా స్వచ్ఛమైన నువ్వుల నూనెని వాడుతాను. ఆవు నెయ్యి వాడుతాను దీపాలకి. ఇవైతే ముగ్గు మ్యాట్స్ ఇవి. ఇంకా ఇలాగా ఐలాండ్ మీద అష్టలక్ష్మి దీపాలని ఈ 3 రోజులు వెలిగిస్తాను. అష్టలక్ష్ముల్ని మన ఇంటికి ఆహ్వానించుకున్నట్టు అష్టలక్ష్మి అష్టోత్తరము స్పీకర్లో పెట్టేస్తాను. అది పాడుతూ ఉంటుంది. అలా పాడుతూ ఉంటే మన ఇంట్లోకి పాజిటివ్నెస్ వస్తూ ఉంటుంది. ఇంకా మేము సంక్రాంతి కోసము ఈ స్వీట్స్ని ఆర్డర్ ఇచ్చి పుల్లారెడ్డి స్వీట్ స్టాల్లోంచి తెచ్చుకున్నాము. ఇంకా మార్నింగ్ ఇద్దరము చెరి కొంచెం స్వీట్ తీసుకొని నేను ఆయనకి తినిపిస్తాను, ఆయనకి నాకు తినిపించి విషెస్ చెప్పుకుంటాము సంక్రాంతి శుభాకాంక్షలు అని. ఏ ఫెస్టివల్కైనా బెడ్ మీదనే చెప్పేసుకుంటాము. తర్వాత స్నానాలు చేసి వచ్చి దేవుడి దగ్గర దండం పెట్టుకొని స్వీట్ తీసుకొని ఒకరికొకరు తినిపించుకొని విషెస్ చెప్పుకోవడం అనేది మాకు అలవాటు. అలాగే నేను అలవాటు చేశాను ఆయనకి. ఇంకా అమ్మవారికి క్షీరాభిషేకం జరిపేసుకోవాలి కాబట్టి అమ్మవారికి ఓన్లీ లక్ష్మీదేవికి మాత్రమే ఈరోజు క్షీరాభిషేకం చేసుకున్నాను. నిన్నైతే అందరి దేవుళ్ళకి చేసేసుకున్నాను. ఇలా అమ్మవారికి సెంటు రాసి చక్కగా గంధం పూసి బొట్లు పెట్టేసి గులాబీ పువ్వులతో అలంకారం చేసుకున్నాను అమ్మకి. అలా అందరికీ పువ్వులు అన్నీ సమర్పించుకొని ఇంకా ఇంకా స్టవ్ మీద పాలు పొంగించేసి దేవునికి ఒక కప్పు పెట్టేస్తాను. దేవునికి పెట్టిన తర్వాతే మేమిద్దరం కాఫీ కలుపుకొని ఇద్దరం కూర్చొని కాఫీ తాగేస్తాము. ఇంక ఇవాళ పెద్దల పండగ కాబట్టి చనిపోయిన పెద్దవాళ్ళకి భోజనం పెట్టాలి, స్వీట్స్ పెట్టాలి, అన్నీ పెట్టి బట్టలు పెట్టి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకొని కొబ్బరికాయ కొట్టి హారతిని సమర్పించి కాకికి మనం వండినవన్నీ కొంచెం అక్కడ ఏదైతే ప్లేట్లో పెట్టామో అవన్నీ కూడా కొంచెం కొంచెం తీసుకొని వెళ్ళి అక్కడ కాకికి పెట్టేసి చనిపోయిన వాళ్ళని తలుచుకొని వచ్చేస్తాము. సంక్రాంతి కాబట్టి పొంగల్ చేసేసాను. పొంగల్ అయితే చాలా టేస్టీగా చేస్తాను. ప్రతి ఒక్కటి కూడా చాలా టేస్టీగానే చేస్తాను. మనసు పెట్టి చేస్తాను కాబట్టి అన్నీ చాలా చక్కగా కుదురుతాయి. రుచి చూడకపోయినా కానీ అన్నీ చక్కగా కుదురుతాయి. మ్యాంగో పులిహోర చేశాను, సాంబారు, చట్నీ, 3 రకాల చట్నీలు చేశాను. ఫ్రై, వంకాయ, టమాటా, మ్యాంగో, మా చెట్లో మ్యాంగో కోసి అది ముద్దకూరలాగా చేశాను. చిక్కుడుకాయ, పెద్ద చిక్కుడుకాయలు ఫ్రై చేశాను. సాంబార్ చేశాను. ఇది బ్రింజాలు మ్యాంగో కర్రీ. ఇవేమో స్వీట్స్. ఇలా పక్కకి రెండు రెండు స్వీట్స్ ప్లేట్లో తీసి పక్కకు ఉంచాను. ఇంక ఇలా అరిటాకు వేసి అన్నీ పెట్టి వడ్డించి వాళ్ళకి కొబ్బరికాయ కొట్టేసాము. ఇంకా దేవునికి కూడా పులిహోర, పొంగలి, అరిసెలు, గారెలు, అన్నీ లడ్డూలు ఇవన్నీ పెట్టేసి ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసుకున్నాము. 2 కొబ్బరికాయలు ఇక్కడ మా వారి చేత కొబ్బరికాయ కొట్టించాను. అక్కడ నేను కొట్టాను అమ్మవారికి. ఇలాగ బట్టలు పెట్టాము. అలా పెట్టేసి పూజ అంతా చేసేసుకొని కొద్దిసేపు ఆగి ఒక ఆకులో అరిటాకులో అన్నీ పెట్టేసుకొని తీసుకెళ్ళి గోడ మీద పెట్టి వాళ్ళ పేర్లు చెప్పుకొని నమస్కారం పెట్టేసుకొని వచ్చేసాము. మళ్ళీ వీడు గంగిరెద్దుల వాడు వచ్చాడు. ఇంకా వాడికి ఏదో ఇచ్చేసి వాడిని పంపించేసాము. ఏ పూజల రోజైనా కానీ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు పూజ అయ్యే వరకు ఫాస్టింగ్ ఉంటాము ఇద్దరము. ఇంకా 11:30 వరకు అన్నీ అయిపోయాయి. ఇంక ఇద్దరం కూర్చొని భోంచేద్దాము అనుకున్నాము. ఇంకా 12 దాటిందంటే మా వారికి చాలా కోపం వచ్చేస్తుంది. ఇంకా అందుకని ఏ చేసినా 12 లోపలే మ్యాక్సిమము చేసేస్తాను. ఇంకా ఎర్లీగా కూడా చేసేస్తాము. 12, 1 ఓ క్లాక్ వరకు మాత్రమే ఓర్పు సహనము ఉంటుంది. ఇంకా ఆ పైన అయితే బాగా అలిగేస్తారు. అందుకని ఇన్ టైంలోనే కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా అరిటాకులు అయితే కంపల్సరీ తెస్తారు. అరిటాకు భోజనం అనేది నాకు మా వారికి చాలా ఇష్టము. అరిటాకులు ఆయనే కడిగి కట్ చేసి అన్నీ వేసేస్తారు. ఇంకా భోంచేసి పడుకొని మళ్ళీ ఈవినింగ్ లేచి పూజ అంతా చేసేసుకొని ఇలా రెడీ అయ్యి పూజ చేసేసుకొని పిక్స్ దిగాము. ఏనాటిదో ఈ అనుబంధం ఎదచాలని మధురానందం, నేనేడు జన్మలు ఎత్తితే ఏడేడు జన్మలకు ఎదిగే బంధం, ఇది వీడరాని బంధం, మమతానురాగ బంధం, అనురాగ దేవత నీవే, నామని పులకింత నీవే, నా నీడగా ఉండి నీవే, నీ తోడుగా ఉండ నీవే, ఉండిపోవే అనురాగ దేవత నీవే. పిక్స్ చూపించేటప్పుడు సాంగ్ ఉంటే బాగుంటుందని చెప్పి మా ఇద్దరికి ఇష్టమైన ఈ సాంగ్ని కొంచెం పాడాను. మామూలుగా యూట్యూబ్లో సాంగ్స్ ఇందులో పోస్ట్ చేయకూడదు కాబట్టి నేను పాడాల్సి వచ్చింది. ఓకే అండి, మా ఇంటి అందమైన సంక్రాంతి చూశారు కదా, మమ్మల్ని మీరందరూ బ్లెస్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Marvelous Mom's ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ చేయాలని, షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.